Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. So video చేసి చాలా రోజులైంది కదా, కొంచెం ఫ్యామిలీ హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల వీడియో చేయలేదు. ఈ వీడియో నేను ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో చేస్తున్నాను. సో మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, స్టీల్ ప్లాంట్. అక్కడ కూడా క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుందని చెప్పి వెళ్ళాను. అది కూడా నైట్ 9:30కి వెళ్ళాము. 10కి క్లోజ్ చేసేస్తారనమాట. 9:30కి వెళ్ళామంటే నెక్స్ట్ డే ఇంక ఇంటికి వచ్చేయాలి. సో అక్కడ క్రాఫ్ట్ బజార్ ఉంది అని చెప్పి వీడియో చేద్దామని చెప్పి నేను మా సిస్టర్ అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ స్టార్టింగే పింగాణి బౌల్స్ 1+1 ఆఫర్ పెట్టారు ఇక్కడ. ఇప్పటి వరకు అవి చూడలేదు. 1+1 అంటే 5 కొంటే 2 ఫ్రీ సంథింగ్ అలా పెట్టారనమాట. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ బార్గెనింగ్ చేస్తే చాలా చాలా తక్కువ కాస్ట్గా ఇస్తున్నారు. నేనైతే ఎప్పుడూ కొనలేదు కదా, కానీ ఈ క్రాఫ్ట్ బజార్లో 2 pairs of ear rings తీసుకున్నాను అండ్ 2 జాకెట్ టైప్స్ తీసుకున్నాను. అంటే కమింగ్ రైనీ సీజన్ ఉంది, వింటర్ ఉంది కాబట్టి ఆ జాకెట్ టైప్ ఎందుకు తీసుకున్నానంటే అవి చాలా బాగుంటాయి అన్నమాట. ఏదైనా స్లీవ్లెస్ డ్రెస్ మీదైనా ఈవెన్ డ్రెస్ మీదైనా వేసుకొని బయటికి వెళ్ళినా చాలా బాగుంటుంది, మంచి క్లాసీ లుక్ వస్తుంది అనమాట. సో నేను ఏం తీసుకున్నాను అన్నది కూడా నేను మీకు ఎండింగ్లో చూపిస్తాను, వాటి ప్రైస్ కూడా చెప్తాను. అండ్ లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. చాలా సూపర్ ఫ్యాబ్రిక్స్ అయితే లోపల ఉన్నాయి. ఇవైతే తినటానికి ఇక్కడ. సో మనం ఏదైనా నచ్చింది కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళు కొంచెం తగ్గించే అమ్ముతున్నారు. నేను ఫస్ట్ తగ్గిస్తారా లేదా అని అనుకున్నాను, కానీ ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా నేను బార్గెన్ చేసే కొన్నాను. అండ్ జాకెట్స్ టైప్ కొన్నానని చెప్పాను కదా, అవి కూడా చక్కగా బార్గెన్ చేస్తే మంచిగా ఇచ్చారు. అండ్ ఒక డ్రెస్ మెటీరియల్ కొన్నాము, 2 ప్లాజో ప్యాంట్స్ కొన్నాము. అన్నీ కూడా మంచి ప్రైస్కి అయితే ఇచ్చారు. ఎంతకి ఇచ్చారు అన్నది కూడా మీకు చెప్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఇవంతా ఇయర్ రింగ్స్ అనమాట. ఇవన్నీ నేను వెళ్ళేటప్పుడు తీసుకోలేదు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇయర్ రింగ్స్ కొన్నాను. ఎందుకంటే షాప్స్ అన్ని క్లోజ్ చేసే టైం కదా, సో అంతా వీడియో క్యాప్చర్ చేయాలని చెప్పి నేను స్టార్టింగ్ ఏమీ కొనలేదు. అండ్ ఇవన్నీ ear rings and clips, bands, bangles and nail polishes, చిన్న పిల్లలకి కావాల్సిన క్లిప్స్ కూడా ఉన్నాయి. అండ్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి, చాలా యూనిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. వన్స్ మీరు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇదేమో స్టీల్ ప్లాంట్లో సెక్టర్ 5కి దగ్గరలో ఉంది. అంటే నాకు అక్కడ సెక్టర్స్ 6 వరకు అనుకుంటా ఉంటాయి, నాకు పూర్తిగా తెలీదు. నేను సెక్టర్ 5కి వెళ్ళాను అన్నయ్య వాళ్ళ ఇంటికి, అక్కడ అంతా ఒకేలా అనిపిస్తుంది నాకు. సో నేను సిస్టర్ వెళ్ళాము. మామూలుగా అయితే మాకు ఏమీ తెలీదు.
ఇప్పుడు చూపించాం కదా చేతిలో పట్టుకుని, అగో ఆ సెట్స్ అన్నీ కూడా 200 అనమాట ఈచ్ వన్. తగ్గించమంటే ఇంకా తగ్గిస్తారు. చాలా బాగున్నాయి. ఏదైనా అకేషనల్గా పెట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ చిన్నపిల్లలకి పెట్టుకునే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అనమాట. ఇవి కొత్తగా వచ్చాయి అనుకుంటా ఈ క్లిప్స్. చాలా చాలా బాగున్నాయి. ఈవెన్ పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి. అండ్ ఇవన్నీ గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలకి, పెద్దవాళ్ళకి. అండ్ మనం సీలింగ్కి అంటించుకోవడానికి స్టార్స్, జూపిటర్స్ ఉంటాయి కదా, గెలాక్సీ టైప్ అనమాట. సో ఇది మా సిస్టర్ చూపిస్తుంది, ఇదిగో అక్క ఎంత బాగుందో ఆడుకోవడానికి అని చెప్పి. సో ఇవన్నీ పెన్స్ అనమాట. షేప్స్ చూసారా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి కదా. సో నాకు అన్నీ కూడా బాగా నచ్చాయి. అండ్ ఇవన్నీ ఫన్గా ఇంట్లో పిల్లలకి ల్యాప్టాప్స్ కానీ మొబైల్స్ కానీ వాళ్ళకి అందుబాటులో ఉంచకుండా ఇలాంటి గేమ్స్ ఉన్నవి, పజిల్స్ ఉన్నవైనా సరే వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు కొంచెం ఫోన్ ఎడిక్ట్ అలాంటివి దూరంగా ఉంటారనమాట. ఇదైతే ఇయర్ రింగ్స్ ప్రపంచమే అని చెప్పొచ్చు. నాకు చాలా చాలా బాగా నచ్చాయి. అండ్ మోర్ ఓవర్ కాస్ట్ కూడా చాలా తక్కువే చెప్పారు. ఇంతకుముందు ఒక ఎగ్జిబిషన్ బీచ్లో చేశాను, అక్కడ ఇయర్ రింగ్స్ కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది. బట్ ఇక్కడ కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది. అండ్ అడిగితే ఇంకా ఒక 3-4 పెయిర్స్ కొంటే ఇంకా తగ్గిస్తున్నారు. అది నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. అందుకే నేను ఒక 2 పెయిర్స్ తీసుకున్నాను, చెల్లికి ఒక పెయిర్ తీసుకున్నాము. అందుకే అనమాట. ఏదైనా వెళ్తే విజిట్ చేస్తేనే మనకు ఒక ఐడియా వస్తుంది. అరే దూరం నుంచే చూసి ఎంత ఉంటుందో ఏంటో అని బాధపడే కన్నా ఒకసారి విజిట్ చేసి కొనుక్కుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఎందుకు తీసుకుంటున్నానంటే, నేను వీడియోస్ ఏమైనా చేసినప్పుడు, సారీ అది కట్టుకున్నప్పుడు, మంచి అనార్కలి డ్రెస్ వేసుకున్నప్పుడు బాగా కనిపించాలి కదా ఫొటోస్. అది జనరల్గా ఏం వేసుకున్నా ఫొటోస్ తీసుకున్న తర్వాత మనకు ఆ డ్రెస్తో అయినా వీడియోతో అయినా హ్యాపీ అనిపించేస్తుంది. అంటే ఎక్కడికో వెళ్ళి రానక్కర్లేదు, ఒక ఫోటోషూట్ చేసుకుంటే చాలు అన్నట్టు ఉంటుంది కదా. సో ఇవన్నీ పాపడ్స్ అండ్ తినేవన్నమాట. ఇవన్నీ ఇంట్లో చేసిన వంట, చాలా చాలా నచ్చాయి నాకు. ఆ పాపడ్స్ అవి ఆంటీ గారు పాపం బయట పెట్టారు, గాలి లేదు, ఎంతో కష్టపడి అమ్ముతున్నారు. నాకే చాలా ఏదోలా అనిపించింది. అండ్ వీళ్ళు బయట తీసుకున్నారంట. సో లోపలికి వెళ్తే ఏసీ ఉంటుంది. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఇదే అనమాట లోపల ఏసీ. సో నాకు చెల్లి క్యాప్చర్ చేస్తుంటే నన్ను కాదే వీటికి తీ వీడియో అని చెప్తున్నాను నేను. సో నైట్ అయిపోయింది, వాళ్ళు ఎక్కడ క్లోజ్ చేసేస్తారో అని భయం. అంకుల్ చెప్తున్నారు, అలా కాదమ్మా, నువ్వు అంత ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ చేయకూడదు, కెమెరాని చాలా స్టడీగా తీయాలి, అప్పుడే నీకు ఫ్యాబ్రిక్స్ కనిపిస్తాయి, వాటి కలర్స్ అవి నీట్గా కనిపిస్తాయి అని చెప్తున్నారు. సో అప్పుడు నేను మొబైల్ తీసుకొని నేను నీట్గా స్లో మోషన్లో వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇవి పెద్దవాళ్ళకి యూస్ అయ్యే కాటన్ శారీస్ అనమాట. అంకుల్ దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉంది. అండ్ శారీస్ అన్నీ కూడా మంచి క్లాత్, స్మూత్ అండ్ మెత్తటి క్లాత్తో చేసినవే ఉన్నాయి. అండ్ ఇక్కడ శారీస్ చూడండి పైన పెట్టారు. కలంకారీ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే ప్యూర్ కాటన్ అవైలబుల్గా ఉంది అక్కడ. సో హ్యాండ్లూమ్ శారీస్ కదా, ఎంతైనా కూడా చాలా బాగుంటాయి అవి. ప్రైస్ విషయానికి వస్తే మనం బార్గెన్ చేస్తే తగ్గిస్తారు. బట్ ఆ క్లాత్స్ అవి చేయటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాళ్ళు ప్రైజెస్ కూడా ఎక్కువగా చెప్పవలసి వస్తుంది. అండ్ ఇవన్నీ light colour and dark colour mixing, but అన్నీ కాటనే ఉన్నాయి ఎక్కువగా నేను చూసిన వాటిలో. అండ్ ఇవి షర్ట్స్, టాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ లేదు అంటానికి ఏదీ లేదు. అన్నీ కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి ఫ్యాబ్రిక్స్తో ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది. అండ్ కొంచెం కూల్ కలర్స్ అనమాట ఇవి, మనకి ఇంట్లో హీట్ని రెడ్యూస్ చేయడానికి అనమాట. ఇక్కడ నైటీస్ చూసారా, ఫ్లోరల్ డిజైన్స్ ఎంత బాగున్నాయో. నైటీస్ నాకు అలవాటు లేదు కానీ నిజంగా అలవాటు ఉంటుంటే ఖచ్చితంగా కొనుక్కునేదాన్ని నేను, అంత బాగున్నాయి. టై అండ్ డై నైటీస్ కూడా ఉన్నాయి. ఎంతో మంచి మెటీరియల్ని తీసుకొచ్చారు వాళ్ళు. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. డ్రెస్ మెటీరియల్స్ విత్ ఏమంటారు వాటిని, హ్యాండ్లూమ్స్ చేస్తారు కదా, వేవింగ్స్. సో అవి ఇవన్నీ క్లాత్స్ అనమాట మనం కుట్టించుకోవాలనుకుంటే. అండ్ మెన్స్ వేర్ కూడా ఉంది, మెన్స్ వేర్ కూడా రెడీమేడ్ ఉంది అండ్ క్లాత్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బెడ్షీట్స్, దివానా కట్ సెట్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఎంత బాగున్నాయో చూసారు కదా. అక్కడ 9:40 టైం అయిపోతున్నా ఇంకా జనాభా వస్తూనే ఉన్నారు, కొంటూనే ఉన్నారు. ఇవన్నీ కూడా రెడీమేడ్స్ అండ్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. మా సిస్టర్ ఇక్కడ ఏదైనా కొనుక్కుందాం అనుకుంది. మేము వీడియో తీసుకొని వచ్చేలోపే ఆంటీ క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. ఫ్యాబ్రిక్స్ చాలా బాగుండటం వల్ల కొనుక్కోవాలనిపిస్తుంది. సో స్కిన్ ఫ్రెండ్లీగా కాదా అని టచ్ చేసి మరీ చూస్తున్నాము. ఆ ఫ్యాబ్రిక్ స్మూత్గా అనిపిస్తే ఓకే, స్కిన్ ఫ్రెండ్లీ ఓకే, హ్యాపీగా వేర్ చేయొచ్చు అనిపించింది. ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఎంతో అందంగా ఉంది. మంచి పట్టు వీవింగ్ అనమాట అవన్నీను. ఇవి చూసారు కదా, కొన్ని టవల్స్, కొన్ని శారీస్, అవి వాటి ప్రైస్ వేరువేరుగా పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి అన్ని ప్యాంట్స్, టాప్స్ ఉన్నాయి. 3 పీస్ 500, 1 పీస్ 200 అలా పెట్టారనమాట. సో 3 ప్యాంట్స్ కొంటే 500కే వస్తుందంట. అండ్ టాప్స్ కూడా ఉన్నాయి సేమ్ ఆ రకంగానే. నేను ఒకసారి చూస్తున్నాను ఇక్కడ ప్యాంట్ ఎలా ఉందా ఏంటా అని చెప్పి, సరిపోతుందా లేదా, ఎలాస్టిక్ ఉందా అని చూస్తున్నాను.
అన్నీ కూడా మంచి మంచి డ్రెస్సెసే ఉన్నాయి ఇక్కడ. నైట్ డ్రెస్గా చాలా బాగుంటుంది. అక్కడ టాప్స్ ఉన్నాయి కదా, ఇవి టీ షర్ట్స్ అనమాట. ఇవి కూడా ఆఫర్ పెట్టారు. అది కూడా పైన అక్కడ పెట్టారు బోర్డు. ఎంత బాగున్నాయంటే అక్కడ మనం 3 తీసుకొని టాప్స్, ఇక్కడ 3 ప్యాంట్స్ తీసుకోవచ్చు. ఎంతో బాగుంది. నేను అది చెప్తున్నాను, ఇది చూపించు అని చెప్పి చెప్తున్నాను అనమాట మా చెల్లికి. సో అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఏవి కూడా మనం అయ్యో ఇది మనకి పనికిరాదు అనేది ఏమీ లేదు. మనం యూసేజ్ని బట్టి ఉంటుందన్నమాట. చక్కగా జీన్స్ మీద టాప్స్ ఉన్నాయి, స్కర్ట్స్, లాంగ్ స్కర్ట్స్ మీద టాప్స్ ఉన్నాయి, అండ్ డ్రెస్సెస్ మీద టాప్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, ఎంత హ్యాండ్ మేడ్ అనమాట. అది చూసారా, నేను చేతితో పట్టుకున్నాను. అవైతే శారీస్ ఏమైనా కట్టుకొని జస్ట్ చేతికి ఇలా పెట్టుకొని వెళ్ళిపోతే ఎంత మంచి క్లాసీ లుక్ ఉంటుందో. అవన్నీ కూడా ఏ మెటీరియల్ అంటారంటే ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్స్ అంటారు కదా, అలాంటి వాటితో చేసినవి అనమాట. సో ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉండేవన్నమాట. సో ఈ మెటీరియల్స్ వల్ల ఎన్విరాన్మెంటల్కి ఎలాంటి హాని కలుగదు అని చెప్పి వాళ్ళు మనకు అవి ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు. అందుకే ఎక్కువ కాస్ట్కి అమ్మడం కాదు, ఆ కాస్ట్ ఎంత పడుతుంది వాళ్ళకి మెటీరియల్ తయారు చేయడానికి ఎక్కువ టైం తీసుకోవటం వల్ల. సో మనం ఎలాగా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించలేం కాబట్టి ఇలాంటి వస్తువులు కొని వాడటం వల్ల అయినా మన వల్ల ఎలాంటి హాని జరగకుండా ఉంటుంది మన పర్యావరణానికి అని నా అభిప్రాయం. అండ్ ఇక్కడ శారీస్ కూడా చూడండి, చాలా చాలా యూనిక్ అండ్ బాగున్నాయి. ఇందులోనే మా వదిన ఒక శారీ కొన్నది మా అక్కకి ఇవ్వటానికి, అది కూడా చాలా బాగుంది. సో ఏంటంటే ఇలా హ్యాండ్లూమ్స్ ఇవి పెట్టినప్పుడు, ఎగ్జిబిషన్స్ అవి పెట్టినప్పుడు మనం వస్తే ఒక నలుగురు ఐదుగురు కలిసి మనం వచ్చినట్లయితే చక్కగా మంచిగా బార్గెన్ చేసుకోవచ్చు. అండ్ మంచి వేవింగ్ శారీస్, ఇవి మనకి షాప్స్లో దొరకవు కదా, అలాంటి వేవింగ్ శారీస్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్వి దొరకవు. మెయిన్ మెషిన్ మేడ్స్ ఆఫ్కోర్స్ అవి దొరుకుతాయి, కానీ ఇలా చేసినవి దొరకవని నా అభిప్రాయం. అండ్ నేను నెక్స్ట్ చెప్పాను కదా డ్రెస్ మెటీరియల్స్ అని చెప్పి, అది ఇక్కడే అనమాట. కొన్ని అయితే 1800 చెప్పారు, ఇంకొన్ని 2200 చెప్పారు. వర్క్ ఎక్కువగా ఉన్నవి 2200 చెప్పారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ మెటీరియల్స్. మా చెల్లి ఒకటి తీసుకుంది 1800ది. బార్గెన్ చేసి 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 1250 రూపీస్కి ఇచ్చారు, 1250 రూపాయలకి ఇచ్చారు. సో హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ కూడా తగ్గించకపోతే ఇంకా తీసుకోకూడదు అనుకున్నాం, అంటే అంత బడ్జెట్ లేదనమాట మా దగ్గర. మెటీరియల్స్ చూసారు కదా, అన్నీ కూడా హ్యాండ్మేడ్ అండ్ వెరీ స్టిఫ్గా ఉన్నాయి. వర్క్ చాలా థిక్ వర్క్ అండ్ స్ట్రాంగ్గా ఉంది. ఫ్యాబ్రిక్స్ కొన్ని సాఫ్ట్ ఉన్నాయి, కొన్ని సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇవన్నీ సమ్ ఫ్యాబ్రిక్ నేమ్స్ నాకు తెలియట్లేదు, బట్ అన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్స్ అన్నమాట.
నాకైతే బాగా బాగా నచ్చింది. అందులో ఒక మెటీరియల్ సాఫ్ట్గా ఉన్నది కొంచెం చెల్లి తీసుకుంది. అది 1250కి ఇచ్చారు కదా, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది దానికి. సో మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఆ మెటీరియల్ ఒకటి ఎలా ఉంది అన్నది చూపిస్తాను. ప్రజెంట్ అది నా దగ్గర లేదనమాట. సో అన్నీ కూడా చూస్తున్నారు కదా, మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. వాటి మీద works, gold zari works, silver zari works and beads works, అన్ని రకాల వర్క్స్ ఉన్నాయి. థ్రెడ్ వర్క్స్ కూడా ఉన్నాయి. అండ్ వాటికి చున్నీలు కూడా చాలా బాగున్నాయి. చూసారా, సిల్వర్ వర్క్తో చూపించారు, ఎంత బాగున్నాయో. అంటే ఇది క్లోజ్ చేసే టైం కదా, అందుకే ఇక్కడ అప్పుడే క్లోజ్ చేసేస్తున్నారు. ఈ షాప్లో స్పెషల్ ఏంటంటే పెళ్లి కూతురు జడలు ఉంటాయి కదా, ఈవెన్ మెచ్యూర్ అయినప్పుడు మ్యారేజెస్కి పెట్టడానికి అవి కూడా ఇక్కడ పెట్టారు. ఇప్పటి వరకు నేను ఏ ఎగ్జిబిషన్లో ఈ హెయిర్కి సంబంధించి జడలు చూడలేదు, ఇక్కడే పెట్టారు. అండ్ చాలా బాగున్నాయి అవి. నాలాంటి వాళ్ళకి బాగా పనికొస్తుంది. లాంగ్ హెయిర్ లేదు కదా, షార్ట్ హెయిర్ కదా. సో ఎప్పుడైనా లాంగ్ హెయిర్ కావాలి అనిపిస్తే ఇలాంటివి పెట్టుకుంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వీళ్ళ దగ్గర కూడా బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. సో బాగా అరేంజ్ చేసినవి కూడా అన్నీ క్లోజ్ చేసేసారంట. చూసారా, క్లమ్జీ క్లమ్జీగా ఉంది అంతా. సో అన్నీ క్లోజ్ చేసేద్దామని దగ్గరగా పెట్టేశారు. ఇక్కడ ఈ ఆంటీ దగ్గర చెప్పాను కదా నేను 2 జాకెట్స్ తీసుకున్నానని చెప్పి, ఇదే అనమాట. వీటిని ఏదో అంటారు కదా, అదే క్రాఫ్ట్ అల్లికలు చేస్తారు కదా, ఆ మెటీరియల్తో చేసింది. నేను ఇక్కడ ఇప్పుడు వేసుకొని చూపిస్తాను చూడండి ఒకటి, అది మీకు. సో ఇందులో లావెండర్ కలర్ ఒకటి అండ్ మల్టీ కలర్ ఒకటి, 2 తీసుకున్నాను ష్రగ్ టైప్ వేసుకోవటానికి అనమాట. ఆంటీ చెప్తున్నారు అమ్మ నాదన్నీ బాగా తీయు అని చెప్పి, మంచిగా తగ్గింపు ధరలు పెట్టి కూడా ఇచ్చారు. చూడండి ఇప్పుడు వేసుకున్నాను కదా లావెండర్ కలర్ అని చెప్పి ష్రగ్ టైపు చాలా బాగుంది. బెల్ స్లీవ్స్ వచ్చాయి అండ్ నడుము చుట్టూ కూడా మంచిగా ఎక్కువగా గేర్ వచ్చింది. సో ఇది వేసుకోవటం వల్ల నెక్స్ట్ మనం ఏదైనా స్లీవ్లెస్ టాప్ కానీ టీ షర్ట్ కానీ అండ్ లాంగ్ డ్రెస్ కానీ స్లీవ్లెస్ వేసుకుని దానిపైన వేసుకుంటే చాలా చాలా మంచి లుక్ వస్తుంది. నాకు బాగా నచ్చింది. అండ్ ఇది ఇంకొక మల్టీ కలర్ కూడా తీసుకున్నాను, మీకు లాస్ట్లో అవి చూపిస్తాను. అండ్ ఇది వచ్చి 350కి తీసుకున్నాను, మల్టీ కలర్ది అయితే నేను 250కి తీసుకున్నాను అనమాట. సో వీడియో ఎండింగ్కి వచ్చేసింది. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు క్లోజ్ చేసేస్తున్నారు, నేను వాళ్ళని చేస్ చేస్తున్నాను అనమాట. క్లోజ్ చేసే టైంకి నేను వెళ్ళి పరుగు పరుగున వెళ్ళి తీస్తున్నాను. చూసారా, అన్నీ కూడా వాళ్ళు కిందకి పెట్టేస్తున్నారు, అంటే స్ట్రైట్గా ఉన్నవన్నీ పడుకోబెట్టినట్టు పెట్టేస్తున్నారు, ఎందుకంటే షాప్ క్లోజింగ్ టైం కదా. సో నెక్స్ట్ డే రండి అమ్మా అన్నారు, ఇంకా వెళ్ళేది లేదు, అయిపోయింది అంతా అని చెప్పేసి. సో అందుకే ఏదైనా టైంతో వెళ్ళాలంటారు, నాకు తెలియలేదు. నేను వెళ్ళింది అన్నయ్యని చూడటానికి అని చెప్పి అనుకుని వెళ్ళాము. సో అనుకోకుండా ఈ క్రాఫ్ట్ బజార్ని చూసాము, చూసి వీడియో తీశాను. సో మీరు స్టీల్ ప్లాంట్కి ఎవరైతే దగ్గరగా ఉంటారో, గాజువాక, కూర్మన్పాలెం, వడ్లపూడి, Aganampudi అటువైపు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా విజిట్ చేసి మీకు యూజ్ అవుతుంది అంటే కనుక, మీకు ఏదైనా కావాలి అంటే తప్పకుండా విజిట్ చేయండి, పర్చేస్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ లాస్ట్లో నేను రెండు ఇయర్ రింగ్స్ చూపిస్తాను. అందులో ఒకటి బ్లూ కలర్, బ్లూ కలర్ వచ్చి 180 rupees and yellow colour, yellow colour వచ్చి 250 రూపీస్. సో మీకు ఏది నచ్చింది అన్నది కమెంట్ చేయండి. సో తప్పకుండా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్లో ఇలాంటి క్రాఫ్ట్ బజార్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏదైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి విజిట్ చేసి ఆ వీడియోస్ మీకు ఎలా అనిపించాయి అన్నది కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా నా వీడియోస్ని సజెస్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. చూసారు కదా బయట అంతా క్లోజ్డ్. ఇప్పుడు 10 అయిపోయింది అనమాట టైం. సో ఇవి టాప్స్ ఎలా ఉన్నాయన్నది కూడా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.